హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మీకైతే మసాలా దోశని హోటల్ స్టైల్లో సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ మాత్రం సేమ్ మనం బయట తిన్నట్టుగానే ఉంటుంది, అంత బాగుంటుంది. ఈ మసాలా దోశ కోసం మీరు ముందే అన్నీ నానబెట్టుకొని పిండి రుబ్బుకొని పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనము తినాలనుకున్న వెంటనే పది పదిహేను నిమిషాల్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. సో తప్పకుండా అయితే ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి చాలా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూడండి ఎంత పల్చగా వచ్చిందో దోశ. ఆల్రెడీ ఇట్లా మలుస్తుంటే విరిగిపోతుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. దీన్ని మీరు వితౌట్ చట్నీతో తినచ్చు, చట్నీతో తినచ్చు, అలాగే కారంతో తినచ్చు. ఏ విధంగా తిన్నా కూడా చాలా సూపర్గా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా స్పెషల్గా దోశ చేసి పెట్టాలంటే ఈ విధంగా చేసి పెట్టండి, నిమిషాల్లో అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం అయితే మనము ఒక మిక్సీ జార్ని అయితే తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పుట్నాలను అయితే వేసుకోండి. ఇది మనము కారం ప్రిపేర్ చేసుకోవడానికి అన్నమాట. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. మీరు ఈ కారం ప్లేస్లో ఎండుమిర్చిలను వేడి నీటిలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని ఆ ఎండుమిర్చిలను కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఇందులోనే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను తీసుకునే కారం మరీ ఎక్కువ కారంగా అయితే ఉండదు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇందులో మనం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే చూడండి ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా అయితే అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా చిన్న కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక ఉల్లిపాయని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని కొంచెం ఫ్రై కానివ్వండి. ఈ విధంగా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే మనము, నేనైతే ఇక్కడ ముందుగా ఉడికించి పెట్టుకున్నాను ఆలుగడ్డలని. చూడండి ఈ విధంగా ఉడకాలన్నమాట మనకి. ఆలూను ఈ విధంగా చేయితోనైతే నలుపుకుంటూ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక రెండు ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. మీరు మీరు తీసుకునే దోశ బ్యాటర్ని బట్టి, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి అయితే ఆలూనైతే యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ విధంగా అంతా కలపండి. కొంచెం ఆలు లైట్గా ముక్కలు ముక్కలుగా ఉండే విధంగా చూసుకోండి.
ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అయితే కలపండి. దీనికి మనకు టైం అయితే ఎక్కువ ఏం పట్టదు, ఒక టూ టు త్రీ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ మనకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి నేనైతే ఇక్కడ లైట్గా వాటర్ని అయితే యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, కొంచెం ఇంగువనైతే యాడ్ చేసుకోండి. అంతే, మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. ఇందులో వన్ కప్పు ఉప్మా రవ్వనైతే యాడ్ చేసుకోండి. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక two to three tablespoon వరకు పెరుగును యాడ్ చేసుకోండి. ఈ పెరుగు కూడా ఫ్రెష్ది కాకుండా కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. నేనైతే ఇక్కడ టూ అండ్ హాఫ్ వరకు యాడ్ చేశాను. యాడ్ చేసుకొని ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ షుగర్ని అయితే వేసుకున్నాను. ఈ షుగర్ మనకి దోశ మంచి కలర్ రావడానికి. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని అయితే మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం అయితే వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా రావాలన్నమాట. అప్పుడే మనకి దోశలు కూడా మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్ని అయితే మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోండి. నేను ఇందులో అయితే కొంచెం మిక్సీని కడిగి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేశాను. మీరు చూసి యాడ్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. దోశలు కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా నేనైతే ఇక్కడ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని అయితే యాడ్ చేశాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో అయినా లేక వంట సోడానైనా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ విధంగా లంప్స్ లేకుండా మంచిగా కలపండి. కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా మరీ తిక్కుగా లేకుండా ఈ విధంగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని పేనంనైతే పెట్టుకోండి. పేనం హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ని అయితే జల్లుకొని క్లాత్తోనైతే తుడుచుకోండి. తుడుచుకొని ఈ విధంగా దోశనైతే వేసుకోండి. చూడండి, మీరు ఎంత ఇంకా పల్చగా వస్తాయి, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా దోశ మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీరు కావాలంటే దీనిపైన బట్టర్నైనా లేదా ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని కూడా ఈ విధంగా పెట్టుకోండి. దోశ వేసేటప్పుడు స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. కర్రీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ మినిట్ వరకు అయితే దోశని పెనం మీదనే ఉంచి మంచిగా కాలిన తర్వాతనైతే వన్ సైడ్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. మనకైతే ఎంతో టేస్టీగా ఉండే మసాలా దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి అయితే వేస్తున్నాను చూడండి. సేమ్ ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి.
అచ్చం ఇవి బయట హోటల్లో తిన్న దోశల్లాగానే ఉంటాయి. చూసారు కదా, చాలా చాలా సింపుల్గా మనకి దోశ పిండి లేకపోయినా నిమిషాల్లో అయితే దోశ పిండిని అయితే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే కమెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి. ఇంకో మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.